అంతర్జాతీయ క్రీస్తు వర్తమానికులు praveen pagadala మృతికి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ kakinada జిల్లా పెద్దాపురంలో మండల క్రీస్తు సంఘాలు శాంతి rally Lutheran high school ground నుండి మెయిన్ రోడ్ మీదుగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ పాస్టర్లు మాట్లాడుతూ ప్రవీణ్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారని వారు ఆరోపించారు. దేశవ్యాప్తంగా క్రైస్తవ సంఘాలు ప్రవీణ్ మృతిపై నిరసన తెలుపుతున్నారని, ప్రభుత్వం ఈ ఘటనపై త్వరగా స్పందించి ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. క్రైస్తవులపై జరిగే దాడులు, క్రైస్తవులపై జరిగే దాడులు, క్రైస్తవులపై జరిగే దాడులు.
అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క కృపలో వారు పిలువబడినటువంటి ప్రతి ప్రదేశాల్లో కూడా దేవునికి వ్యతిరేకంగా అనగా ప్రభువైన యేసు అని కోరారో వారికి క్రీస్తుని గురించిన పరిపూర్ణ వివరణలు ఇచ్చినటువంటి వారే కానీ ఆయన తొడగొట్టి ఛాలెంజ్ చేసి ఎవరితో మాట్లాడిన వ్యక్తి ఎంత మాత్రం కూడా కాదు.
చిన్న విశ్వాస సమాజం అందరూ కూడా ఆ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనం తెలియజేస్తున్నా. మీకు తెలియజేసిన రీతిగానే మన క్రీస్తు దైవజనులు పోతాం. ఈ సమయంలో వారి యొక్క ప్రారంభ ప్రార్థన చేయవలసిందిగా సెయింట్ జాన్ లూథరన్ చర్చ్ దైవజనులు ప్రభాకర్ గారిని కోరుతున్నాం.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, నీ పాదములకు వందనాలు.